రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో అప్పటి CID చీఫ్ సునీల్ కుమార్ అనుచరుడు తులసిబాబును పోలీసులు విచారణ చేశారు. ఎస్పీ దామోదర్ నేతృత్వంలోని దర్యాప్తు బృందం తులసిబాబుపై ప్రశ్నల వర్షం కురిపించింది. సాయంత్రం 6:30 గంటల నుంచి రాత్రి 11 వరకు తులసిబాబుతో విచారణ జరిపారు. ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్ను తులసిబాబును కలిపి ప్రశ్నించనున్నారు. రఘురామకృష్ణరాజుకు బైపాస్ సర్జరీ జరిగిందని తెలిసే ఆయన చంపేందుకు గుండెలపై కొట్టారా, ఎవరు చెబితే ఇవన్నీ చేశారని తులసిబాబును పోలీసులు ప్రశ్నించగా ఈ కేసుకు తనకు సంబంధం లేదని, తనను అనవసరంగా విచారిస్తున్నారంటూ తులసిబాబు జవాబులు చెప్పినట్లు తెలుస్తోంది. రఘురామ ఐఫోన్ ఎవరు తీసుకున్నారు, దాని పాస్వర్డ్ చెప్పేంత వరకు ఆయన్ను ఎవరెవరు కొట్టారని ప్రశ్నించగా అసలు తాను CID కార్యాలయానికే వెళ్లలేదంటూ తులసిబాబు సమాధానం చెప్పినట్లు తెలిసింది. ఏ ప్రశ్నలు అడిగినా తనకు తెలియదు, సంబంధం లేదంటూ తప్పించుకునే రీతిలో జవాబులిచ్చి విచారణకు సహకరించకపోవడంతో తులసిబాబును పోలీసులు అరెస్టు చేశారు. అంతకుముందు ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి మంది మార్బలంతో వచ్చిన తులసిబాబు నానా హడావిడి చేశారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి జయంటూ పసుపు కండువాలు వేసుకుని హంగామా సృష్టించారు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.